Hello foodies, welcome to R M S R food and vlogs. Today special బంగాళదుంప చనగపప్పు కర్రీ అండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. శనగపప్పుని గంట నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. శనగపప్పుని సగం ఉడికించి పక్కన పెట్టాలి. ఒక కడాయిలో పావు కప్పు ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసిన బంగాళదుంపలను వేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బంగాళదుంప సగం ఉడికే వరకు బాగా ఉడికించి పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, సరిపడా సాల్ట్ వేసి బాగా కలిపి సరిపడా నీళ్లు పోసుకోవాలండి. లేదా కర్రీ అంతా మునిగే వరకు నీళ్లు పోసుకొని మనం ఉడికించిన ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఉడికించిన శనగపప్పుని వేసి బాగా కలిపి మూత పెట్టి కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడుతున్నప్పుడు కట్ చేసిన కొత్తిమీరని వేసుకొని పది నిమిషాలు ఉంచి దింపేసుకోవాలి. అంతే, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్.